పెడన నియోజకవర్గంలో తన కుమారుడి వల్ల ప్రాణహాని ఉందని మొరపెట్టుకుంటున్న తండ్రి. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం అత్తమూరు గ్రామానికి చెందిన వెంట్రపాటి ప్రసాద్ తన చిన్న కుమారుడు శివకుమార్ నుండి రక్షించండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వెంట్రపాటి ప్రసాద్కు ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు శివకుమార్ రెండు వేల పదహారులో ప్రేమ వివాహం చేసుకున్నాడు. అప్పటి నుండి ఆస్తి పంచి ఇవ్వమని తగాదాలు పడుతున్నాడని, పెద్దల సమక్షంలో తనకు రావాల్సిన మూడెకరాల ఆస్తిని తన పేరు మీద రాయమని, అవి అమ్మేసుకుని మళ్లీ ఆస్తి ఇవ్వమని గొడవ పడుతున్నాడని, చంపేస్తానని ఫోన్ చేసి బెదిరిస్తున్నాడని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశాడు. పలు దఫాలుగా ఆరు కేసులు పెట్టినప్పటికీ వైఖరి మార్చుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. తనకు, తన పెద్ద కుమారులకు తన చిన్న కుమారుడు శివకుమార్ వల్ల ప్రాణహాని ఉందని, అధికారులు తమని కాపాడాలంటూ తమ గోడు వెళ్లబోసుకున్నాడు.
ఇప్పుడు ఉన్న ఆస్తి కూడా తనఖా పెట్టేసేసి అప్పులు తెచ్చేసి ఆ అప్పుల కోసంగా మమ్మల్ని ఆ డబ్బులు మా దగ్గర గుంజుతారని, మా దగ్గర లాగుతారని ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని అక్కర్లేని గొడవల్లాగా లాగుతున్నాడు. రాజకీయ నాయకులు ఎవరన్నా సపోర్ట్ రమ్మని అడిగితే ఎవరినైనా సరే రాకపోతే వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా అపనిందలు వేసి వాళ్ళని కూడా బయటికి లాగి ఏదో ఒకటి అల్లరి చేస్తున్నాడండి. ఎవరిని పిలిచినా ఎవరు పిలిచినా రానంటున్నారండి. ఆయనకి రానంటే వాళ్ళ మీద ఏదో రకంగా అపనిందలు వేస్తున్నాడండి. అపనిందలు అక్కడ మా దానికి సంబంధించిన ఆధారాలన్నీ మా దగ్గర అన్ని వీడియో కానీ అన్ని రికార్డులు కానీ అన్నీ ఉన్నాయండి మొత్తం.
దానికి సంబంధించిన ఆధారాలన్నీ ఇప్పుడు మీకు చూపించండి.
ఇప్పుడు ఈ ప్రెస్
మీడియా వాళ్ళు
మీ
మీటు పెట్టడానికి అసలు ప్రధాన కారణం ఏంటండి? నిన్న మొన్న ఏమైనా ఇబ్బంది పెట్టారా ఏంటి అసలు?
ఇంటికి వచ్చి ఏం చేశాడు?
రీసెంట్గా ఫోర్జరీ నోట్ చేశారు.
హ్మ్. అదే అదే. అలా చెప్పండి.
రీసెంట్గా నేను ఒక ఏడు లక్షల రూపాయలు లోన్ తీసుకున్నానని, అప్పు తీసుకున్నాను, లోన్ తీసుకున్నానని సాక్షి దొంగ సంతకం పెట్టించి సాక్షి సంతకం కూడా దొంగ సంతకం పెట్టించాడు.
అప్పు తీసుకున్నాడు ఆయన దగ్గర.
ఆయన అడిగితే నేను పెట్టలేదు, ఆ సంతకం కూడా ఆయనే పెట్టుకున్నాను అన్నాడు. అదేంటంటే మామూలుగా నరికేస్తాను, పొడి చేస్తానని బెదిరిస్తున్నాడండి. మా బాబు మొన్న సాయంత్రం మసాలా బండి దగ్గర మసాలా తింటా అంటే వచ్చి వీళ్ళ కారం ఎక్కువైంది, బాగా పవర్ లేదు, వీళ్ళకి పవర్ తగ్గిపోయింది, ఈ నా కొడుకుని ఎప్పుడప్పుడు రేపు ఎల్లుండి వేసేస్తానని మామూలుగా అన్నాడని మేము ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టారని ఎస్ఐ గారి మీద నేను సూసైడ్ చేసుకుంటానని ఎస్ఐ గారిని బెదిరించాడండి. బెదిరించి ఎస్ఐ గారి మీద ఎవరన్నా మామూలుగా రాజకీయ నాయకులు రాలేదని రాజకీయ నాయకుల మీద అపనిందలు వేస్తాం, వాళ్ళనేమో బయటికి లాగుతాం, బాగా అల్లరి చేస్తున్నాడండి.
ఎంగేజ్ చేయకూడదు అసలు.
మాకు పోలీసు వారు తగిన రక్షణ కల్పించాలని కోరుతున్నాం. ఎప్పటికైనా సరే ఈయనతో మాకు ప్రాణ ప్రాణహాని ఉందండి. మాకు ఎప్పటికైనా సరే మా కుటుంబానికి రక్షణ కల్పించమని పోలీసు వారిని కూడా కోరుతున్నాను.
అండి నేను ప్రసాద్ గారికి నేను పెద్ద అబ్బాయిని. నేను హైదరాబాద్లో జాబ్ చేసుకుంటున్నాను అండి. కోవిడ్ లాక్డౌన్ వరకు జాబ్ చేసుకున్నాను అండి. రెండు వేల ఇరవైలో కోవిడ్ లాక్డౌన్కి మేము ఇంటికి వచ్చామండి. మేము ఇంటికి వచ్చిన కాడి నుంచి మామూలుగా మా తమ్ముడు చేసే మామూలుగా ఘోరాలు అన్నీ ఇన్ని కాదండి. యాక్చువల్గా ఈయన మ్యారేజ్ చేసుకుంటే మా నాన్నగారు మంచి పెద్ద మనుషులు పెట్టి సెటిల్మెంట్ చేసి ఆయనకు రావాల్సిన ఆస్తి అంతా ఆయనకి ఇచ్చేసేసి రేపు మనకు అసలు రేపు భవిష్యత్తులో ఏ ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి ఆయనతో పెద్ద మనుషుల సమక్షంలో సెటిల్మెంట్ చేసుకున్నారండి. చేసిన పెద్ద మనిషి సెటిల్మెంట్ చేసిన పెద్ద మనుషులు కూడా ఇక్కడే ఉన్నారండి. చేసి నాకు ఆయన కావాల్సిన ఆస్తి అంతా ఆయన తీసేసుకుని నాకు ఇంకేం రావాల్సిన అవసరం లేదని చెప్పేసి చెప్పాడండి. తీసుకున్న ఆస్తిని నలభై ఐదు రోజుల్లో పాస్బుక్లు కూడా రాకుండానే వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశాడండి. ఆ రిజిస్ట్రేషన్ చేసిన ఆధారాలు ఈసీలు మీకు అన్నీ మీకు అందజేస్తున్నాను. ఆ డబ్బులు ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఆ డబ్బులతో గడిపాడండి. గడిపేసినాక ఇంకా ఒక సైట్ ఉంటే హైవే మీద, ఆ హైవే మీద ఉన్న సైట్ కూడా తనఖా రిజిస్ట్రేషన్ చేసేసి ఆ తనఖా రిజిస్ట్రేషన్ సంబంధించిన ఈసీ డాక్యుమెంట్ కూడా మీకు అందజేస్తున్నాను. దాంట్లో మీరు చూసుకోండి, రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఆ తనఖా రిజిస్ట్రేషన్ చేసాడు. ఇక ఇచ్చిన ఆస్తులన్నీ ఆర్పేసేసి ఆ డబ్బులన్నీ వాడేసుకుంటా ఇంకా డబ్బుల కోసం మమ్మల్ని వేధించడం మొదలుపెట్టాడండి. మేము ఏం పనులు చేసుకుంటున్నా ఏం చేసినా అక్కడికి గవర్నమెంట్ ఆఫీసర్లకు కానీ దానికి తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళని మామూలుగా వాళ్ళని నానా స్టాప్ పెడుతున్నాడండి. ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ఏం చేసినా కానీ స్టాప్ పెడుతున్నాడండి. ఈయన మా నాన్నగారిని కానీ మా నాన్నగారు వెనకాల వచ్చే మామూలుగా మా నాన్నగారి సన్నిహితులను కానీ శ్రేయాభిలాషులు కానీ కొడతం కూడా జరిగిందండి. ఆ కొడతం మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఒకరి మీద కాదండి, కనీసం ఆరుగురు మా నాన్నగారి సన్నిహితుల మీద ఈయన వెనకాల వస్తున్నాడని చెప్పేసి వాళ్ళందరి మీద మామూలుగా వాళ్ళ ఆవిడ బట్టలు చింపామని, బట్టలు లాగేసామని, ఆవిడ వెనకాల పడ్డామని చెప్పేసి ఎఫ్ఐఆర్ పెట్టి చేశారండి. దాని ప్రూఫ్లు అన్నీ మేము చూపించామండి. దానికి సంబంధించిన సీసీ కెమెరా ఫుటేజ్ కూడా మా దగ్గర ఉంది. ఆ రోజున ఆయన బండి మీద వెళ్తా అంటే అటు ఇటు ఉన్న సీసీ ఫుటేజ్ తీసి ఎస్ఐ గారికి ఇచ్చి ఆ ప్రూఫ్లన్నీ పెట్టి ఆయన ఎంక్వైరీ చేసుకోగా అది ఫాల్స్ ఎఫ్ఐఆర్ అని చెప్పేసి కొట్టేయడం జరిగిందండి.
సార్ సార్ ఆన్లైన్లోనే ఉన్నాను సార్. సార్ సార్ ఉన్నాను సార్.
ఈ కాకుండా వాళ్ళు కొట్టి మా మా నాన్నగారు శ్రేయాభిలాషను కూడా కొట్టి మా నాన్నగారు ఏళ్ళు కూడా వంగిపోయిందండి. అది ఇంకా అసలు వెన్ను కూడా రాదని చెప్పారు డాక్టర్ గారు. వాళ్ళని కొట్టి నానా రకాలుగా హింస పెడుతున్నారండి ఎక్కడ పడితే అక్కడ. మా నాన్నగారు చనిపోయారని వాట్సాప్లో స్టేటస్ పెడతాం, ఆ ఊర్లో వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి ఏంటి మీ నాన్నగారికి ఏమైందని అడగడం, ఇట్లా రకరకాలుగా చేస్తే ఈయన మీద సంబంధించిన ప్రతి దానికి ప్రతి పెట్టిన ప్రతి ఎఫ్ఐఆర్కి ఒక ఎస్ఐ గారు కాదండి పెట్టింది, ఇప్పుడున్న ఎస్ఐ గారు కాదండి, నలుగురు ఎస్ఐ గారులు మారారండి. నలుగురు ఎస్ఐ గారులు నాలుగు సార్లు ఎఫ్ఐఆర్, కనీసం ఐదారు ఎఫ్ఐఆర్లు ఉన్నాయండి ఈయన మీద. మేము పెట్టిన ఐదారు ఎఫ్ఐఆర్లు మేము మేము పెట్టకుండా బయట వాళ్ళు పెట్టినవి చాలా ఉన్నాయండి. ఈయన బయట మార్కెట్లో కూడా చాలా మామూలుగా ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నా చాలా దారుణంగా బిహేవ్ చేస్తాడండి. ఈఎంఐల కోసం వెళ్ళినా, బ్యాంకులకి వెళ్ళినా వాళ్ళతో మాట్లాడే కల్చర్ కానీ వల్గర్ కానీ ఎంత వల్గర్గా మాట్లాడాలో అంత వల్గర్గా మాట్లాడతాడండి. ఈయన స్టేటస్లో మా నోట్లు మా మా సంతకాల ఫోర్జరీ చేశాను, మీరు ఏదైనా పని చేసుకున్నా అంటే నేను ఎక్కడ మిమ్మల్ని మీ సంగతి ఎట్లా తెలుసో తెలుస్తాను, ఫోర్జరీలు చేశాడండి. ఈ ఫోర్జరీకి సాక్షి సంతకం పెట్టిన అతను కూడా మేము ఫోన్లో మాట్లాడితే మేము పెట్టలేదు ఆ సంతకం, మీ వాడే ఫోర్జరీ చేశాడని చెప్పాడండి. ఆ వాయిస్ రికార్డింగ్ కూడా మా దగ్గర ఉంది. ఆ వాయిస్ రికార్డింగ్ ఇప్పుడు అది సాక్ ఫోర్జరీ సంతకం చేస్తే అది ఫోర్ చీటింగ్ కేసు కింద వస్తుంది, ఫోర్ ట్వంటీ కేసు కింద వస్తుంది అని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళి చెప్పామని ఇప్పుడు దాని నుంచి బయటపడతాకి దాన్ని డైవర్ట్ చేయడానికి ఎస్ఐ గారు హెరాస్ చేస్తున్నారు. ఇప్పుడు ఈయనకి సపోర్ట్గా రమ్మని చాలామంది ఊర్లో పెద్ద మనుషులు కానీ ఊరు నుంచి వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా అడుగుతుంటే నువ్వు చేసేది తప్పు, మీ ఫ్యామిలీ చేసేది నువ్వు తప్పు, నువ్వు తీసుకున్నా తీసుకుని నువ్వు అన్నీ అమ్మేసుకున్నా వాళ్ళని వాళ్ళని హింసిస్తున్న తప్పు అని చెప్పి ఎవరు రామంటున్నారని వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు అపనిందలు వేసేసి వాళ్ళని రా మార్కెట్లో చాలా విలువ తక్కువ చేసేలాగా వాళ్ళని రకరకాల ప్రెస్ మీట్లు పెట్టడం, రకరకాల వీడియోలు పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తున్నాడండి. ఇతను చేసే క్లెయిమ్స్ దేనికి ఆధారాలు ఉండవండి. ఎట్ట పడితే అట్టా మాట్లాడతాడు, ఏది పడితే అది మాట్లాడతాడు. మీకు కావాల్సిన ఆధారాన్ని ప్రతి ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టారో మా దగ్గర మొత్తం ప్రూఫ్ ఉందండి. మామూలుగా వాట్సాప్లో పెట్టి చనిపోయాడని పెట్టిన స్టేటస్ కానించి, ఆయన మా ఇంటికి వచ్చి చేసిన గొడవలు కానించి, మా పొలాల కాడికి వచ్చి చేసిన గొడవలు కానించి, మామూలుగా మామూలుగా ఈయన ఎంత వల్గరంటే అండి, మామూలుగా మా పొలాల్లో మామూలుగా మన వంద రోజుల పనిలో ఒక ఇంకుడు గుంట పెట్టుకుంటే ఆ ఇంకుడు గుంట పెట్టుకున్న ఆఫీసర్ గారికి ఫోన్ చేసి ఆ తవ్వద్దని చెప్పేసి ఆయన ఆవిడని హింసించాడండి. నేను అప్పుడు మా డాక్యుమెంట్ తీసుకెళ్ళి పెడితే ఆవిడ ఒకటే మాట అంది, నువ్వు సాక్షాంతకం పెట్టి ఆయన పొలంకి రిజిస్ట్రేషన్కి నువ్వు పార్టీషన్ చేసుకోలేదు, ఇంకా ఆస్తి నాకుంది అంటావంటమ్మా, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఇట్లా ఆపటం కరెక్ట్ కాదు, నాలుగు వందల మంది వర్కర్లు రేపు పొద్దున పనికి వస్తున్నారు, ఇవాళ నైట్ ఫోన్ నన్ను ఫోన్ చేసి వేధిస్తావేంటి అని చెప్పేసి ఆయన చెప్తే మళ్ళీ ఆవిడ పై ఆఫీసర్కి ఫోన్ చేయడం, అటు ఆపించడానికి ట్రై చేయడం, అసలు ఇది ఏ పని చేసుకున్నా మనకి అసలు మెదలకుండా అసలు మనకి పని చేసుకునేవాడండి. ఇట్లా హింసిస్తా అంటే మా ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి మనకి ఇన్ని ఇన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయండి, మీరేం యాక్షన్ తీసుకోరేంటి, ఇట్లా మమ్మల్ని రోడ్డు అంటే వెళ్తా అంటే మీదకి వస్తాం, ఎక్కడన్నా మా నాన్నగారు ఎక్కడన్నా కనబడితే రోడ్డు దగ్గర గాండ్రించి మూడు మీద మీదకి వచ్చి బండి వేసుకుని మీదకి వెళ్ళిపోవడం, ఆయన మీదకి ఎవరన్నా మేము ఎక్కడన్నా కనబడితే ఏళ్ళు వేసుకుంటా రోడ్డు మీద తిరగడం ఎదురొచ్చినప్పుడల్లా, మా శ్రేయభిలాషులు ఎవరైనా వెళ్ళినా కానీ వాళ్ళ మీద వాళ్ళ వైపు మిర్రుగా చూడటం, ఎవరైనా కానీ ఏళ్ళు వేసుకెళ్తాం, ఇలాంటివన్నీ రకరకాలుగా వాళ్ళని జుగుప్సాకరంగా మాట్లాడతాం, ఇవన్నీ చేసి హింస పెడుతున్నాడండి.
హలో. హలో. ఎవరు? ఎవరు?
మొన్న సెంటర్లో నుంచుంటే వచ్చి ఆయనకి ఏం పని లేకపోయినా నేను ఉన్న చోటకు వచ్చి ఇట్లా ఇష్టం వచ్చినట్టు వాగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇట్లా మమ్మల్ని అసలు మమ్మల్ని ఊరిలో బతకనివ్వట్లేదండి అని చెప్పేసి మేము కంప్లైంట్ పెడితే ఎస్ఐ గారు ఎంక్వైరీ చేస్తాకి ఎన్ని పెట్టిన ఎఫ్ఐఆర్లు అన్ని చూపిస్తే ఆయన స్టేషన్ రమ్మని పిలిస్తే ఆయన మీద ఇక్కడ స్టేషన్కి వెళ్తే ఇక నన్ను ఏం చేస్తారో అన్న భయంతో, ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, నన్ను ఏం చేస్తారో, ఏం ఏం జరుగుతుందన్న భయంతో దీన్ని డైవర్ట్ చేయడానికి ఎస్ఐ గారు హెరాస్ చేస్తున్నారని, ఈయనకి సపోర్ట్ చేయని నాయకులు ఎవరైనా దీనికి సపోర్ట్ చేయాలంటే ఈయనకి ఈ తల్లిదండ్రుల మీదకి అటాక్ వెళ్ళేదానికి, అన్న మీదకి అటాక్ వెళ్ళేదానికి ఈయన సపోర్ట్ చేయాలంటే ఇవన్నీ ఆస్తి తీసుకుంటే ఇంకా వేరే వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసి ఈయన పెద్ద దానిలోంచి బయటికి లాక్కురావాలంట.
నమస్తే. నమస్తే బాబు. ఇంకేమో నేను వస్తాను, వస్తున్నాను, అత్తమూరులో ఉన్నాను, వచ్చేస్తాను. ప్రసాద్ గారు వస్తారు. ఇచ్చేస్తాను బాబు.
ఇట్లా చేయనందుకు ఈయన వాళ్ళ మీద మళ్ళీ నిందలేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళని ఎట్లా పడితే అట్లా చేసి వాళ్ళకి మనకు వాళ్ళకున్న ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి, వాళ్ళకున్న పలుకుబడిని, వాళ్ళకున్న పేరుని పోగొట్టడానికి వాళ్ళని డిగ్రేడ్ చేసేస్తున్నాడు. ఇది ఫస్ట్ సారి కాదండి, ఇట్లా చాలామందిని డిగ్రేడ్ చేసేసాడు. మంచి చేసిన వాళ్ళందరినీ డిగ్రేడ్ చేయడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. ఆయనకి ఎవరు ఏమైనా సరే ఆయన చేసేది కరెక్ట్ అంటే వాళ్ళు మంచోళ్ళండి, ఆయన చేసేది తప్పు అంటే ఆయన చేసేది తప్పు అని చెప్పారంటే ఇక వాళ్ళని ఇక వాళ్ళని పడుకునేవాడు, వాళ్ళని కదలనివాడు. అది ఇది ఈయన మా పొలం చేసే రైతు అండి, యార్లగడ్డ సత్యనారాయణ గారు. ఈయన దగ్గరికి వెళ్ళి ఈ పొలం, ఆ పొలం మా నాన్నగారి పేరు మీద ఉందండి, ఈ పొలం నుంచి తప్పుకోవాలి నువ్వంటే ఈయన ఈయన కూడా చెప్తాడని కావాలంటే అక్కడికి వెళ్ళి పొలం కాడికి వెళ్ళి గొడవ చేయబోయాడని, గొడవ చేస్తే నీకు రిజిస్ట్రేషన్ అయితే నేను పొలం వదిలేస్తాను, నేను ఒక్క నిమిషం నీకు నీ చేలో ఉన్నాను అని చెప్తే అప్పుడు మేలకొండ వెళ్ళిపోయాడండి. అట్టా మా రైతుల దగ్గర అందరికి వెళ్ళి ఆ ఆ పొలంలో టాటర్ వేసుకెళ్తూ ఊరుకోను, ఆ పొలంలోకి వెళ్ళి చేసి కౌలు చేస్తూ ఊరుకోను అని చెప్పి రకరకాలుగా చేస్తున్నాడండి. దీనిపైన ఎట్టగైనా సరే ఇప్పుడు ఈ ఆరు కేసులు ఏడు కేసులు ఉన్నాయండి. ఇన్ని కేసులు ఉన్నా కూడా ఈయనకి ఇన్నిసార్లు ఎస్ఐ గారు ఇది ఫ్యామిలీ కేసు అని చెప్పి చాలా సార్లు ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందండి. రెండు సార్లు స్పందనకి వెళ్ళామండి, మీకోసం దానికి వెళ్ళాము ఎస్పీ గారికి. రెండు సార్లు కూడా ఎన్నిసార్లు కౌన్సిలింగ్ వెళ్ళినా ఎన్నిసార్లు చేసినా ఈయన అసలు ఈయన చర్యలు అనేవి ఆగవండి. ఎంతసేపు మమ్మల్ని వేధించడం, మమ్మల్ని ఈ ఊరి నుంచి తవరేయడం. అదే మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు ఆస్తులు మీరు ఉంటేనే బతికేది, మీరు సంపా మీరు అనుభవించేది, మీ ఇద్దరిని చంపేస్తే మీ ఆస్తులు ఎవడు అనుభవిస్తారో చూస్తాను.
మీ ఇద్దరిని లేపేస్తాను, మా మా ఇద్దరిని చంపేస్తానన్న ఆడియో క్లిప్పింగ్లు కూడా మా దగ్గర ఉన్నాయండి. మా చుట్టాల దగ్గరికి, మా బాబాయ్ గారు వాళ్ళ దగ్గరికి, మా బాబాయ్ గారు లేరండి, ఆయన కూడా ఉన్నారు సెటిల్మెంట్ చేసినప్పుడు. ఆయన కుంభమేళాకి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే ఆయన ఫోన్ చేసి వాళ్ళిద్దరిని లేపేస్తానని చెప్పడం, అది మా అత్తయ్య గారికి ఆయన ఫోన్ చేసి చెప్పడం, మేము అది అది కూడా తీసుకెళ్ళి ఎస్ఐ గారికి ఇన్ఫెక్షన్ ఎన్ని జరిగినాయండి. ఎన్ని జరిగినా కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం, మా ఫ్యామిలీ ఇష్యూ లేదా ఫ్యామిలీ ఇష్యూలో కొంచెం కౌన్సిలింగ్ ఇవ్వడం చేసినా కానీ ఆయనకి ఏం విలువ లేదండి. అసలు ఆ పోలీసులు అంటే లెక్కలేదండి, ఎవరన్నా కానీ లెక్కలేదండి. దీని గురించి మీరు ఎట్లాగైనా కొంచెం మన పోలీసు వ్యవస్థకు చెప్పి కొంచెం మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నామండి. ఏం చేసినా కానీ మమ్మల్ని అయినా మమ్మల్ని అయితే బతకనివ్వను. మిమ్మల్ని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఏ అభివృద్ధి కార్యక్రమం చేసుకున్నా దానికి ప్రతి దానికి అడ్డం పడుతున్నానండి. దానికి ఎన్ని రకాలుగా ఇబ్బందులు క్రియేట్ చేయాలో అందు ఇప్పుడు మాకు ఏదైనా సరే తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన మాట్లాడే విధానం కానీ ఆయన మా చేసే పనులు కానీ ఏది ఆధారం లేకుండా మాట్లాడేవండి. మేము ఇప్పుడు మేము చేసిన ప్రతిదానికి ప్రతి జరిగిన ప్రతి ఎఫ్ఐఆర్కి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, వీడియో ఫుటేజ్లు ఉన్నాయి, ఆడియో ఫుటేజ్లు ఉన్నాయి, ఆయన చేసిన అన్నిటికీ అన్నీ ఉన్నాయి. ఏదైనా సరే మీడియా వాళ్ళు కూడా ఉన్న విషయాన్ని ఊర్లో తెలుసుకుని ప్రతిదానికి ఆయనకి నిజాన్ని కాపాడాలి, న్యాయానికి నిలబడాలి అనేది మేము కోరుకుంటున్నాం. దీని వరకు కూడా మనం పోలీసు వారికి తెలియజేసేది ఏంటంటే ఇన్ని కేసులు కట్టినాక ఇంత కౌన్సిలింగ్లు ఇచ్చినా కూడా మారపోతే మీరు మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో మేము పోలీసుల్ని మీరు కొంచెం పోలీసులకు కూడా చెప్పి ఇతని మీద కొంచెం కఠినమైన చర్యలు తీసుకుని మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాం. ఆయనకి అరవై ఐదేళ్ళు అండి. మా మదర్ గారికి కోవిడ్ వచ్చిందండి. ఆవిడకి కోవిడ్ మీద ఆక్సిజన్ సపోర్ట్ మీద పదే పది రోజులు ఉన్నారండి విజయవాడలో. దగ్గర దగ్గర పది లక్షలు ఖర్చు అయినాయండి మాకు. ఆవిడకి ముందు పిల్లలు వేసుకుని పూట ఉండదండి, అంత అంత హింస పడుతున్నారు ఆవిడని. అలాంటి వాళ్ళని ప్రతిరోజు ఏదో రకంగా మానసికంగా శోభ పెట్టి ఇన్ని అసలు మామూలుగా ఈయన్ని కొడితే తండ్రిని మామూలుగా భర్తను కొడితే కొడుకెళ్ళి ఆ తల్లికి ఉండే శోభ ఏంటో మీకు అర్థంగా అర్థం చేసుకోవాలండి. ఆ ఏం చేయాలో తెలియక ఆవిడ పడే నరకయాత్ర అంతా ఇంత కాదండి. ఆవిడకి స్పాండిలైటిస్ వచ్చి అర్థరైటిస్ వచ్చి నానా రకాలుగా బాధలు పడుతున్నారండి. ఇటు మమ్మల్ని మానసికంగా అసలు గొప్ప తిప్పుకోనివ్వట్లేదండి. దీనికి ఎట్లాగైనా సరే దీనికి ఈ ఇతని చర్యలకి ఫుల్ స్టాప్ పడేలాగా పోలీసులు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
పోలీస్ కేసు ఎప్పుడు పెట్టారండి?
చాలు చాలు చాలు.
బొర్రా రాంబాబు, అర్తమూరు. వీళ్ళకి సంబంధించిన విషయాన్ని తెలుసుకోవడానికి వాళ్ళ యొక్క కుల పెద్దల సమక్షంలో బందర్లో మీటింగ్ పెట్టుకున్నారు. అక్కడ సమస్య సాల్వ్ కాలేదు. ఆ తర్వాత కొండయ్య గారి దృష్టిలోకి వెళ్ళింది ఇది. సిఐ గారు కొండయ్య గారు కొండయ్య గారి దృష్టిలోకి వెళ్ళినప్పుడు అక్కడ మేము కూడా వెళ్ళాము. వెళ్ళినప్పుడు కొండయ్య గారు మాకు ఒక మాట చెప్పారు, సమస్యను సరిచేసి వాళ్ళిద్దరికి గొడవ లేకుండా చేయండి అని చెప్పేసి అని వెంట్రపేట వెంకటేశ్వర గారికి, అంటే ప్రసాద్ గారు వాళ్ళ తమ్ముడు ఆయన, తర్వాత పుల్లయ్య గారు అని పుల్లయ్య గారు అబ్బాయి అని చెప్పేసి బందర్లో ఆయన ఒక కుల పెద్ద రమేష్ గారు ఆయన పేరు.
రమేష్ రమేష్ బాబు.
తర్వాత నేను మా ముగ్గురిని సరిచేయమని చెప్పేసి అని కొండయ్య గారు మాకు చెప్పారు. చెప్పిన తర్వాత ముగ్గురు ఈ వాళ్ళ అన్నయ్యకి, వాళ్ళ నాన్నకి, అతనికి ముగ్గురికి కూడా నచ్చ చెప్పాం. నచ్చ చెప్పి దాన్ని మ్యాక్సిమం దాన్ని సాల్వ్ చేసాం. సాల్వ్ చేస్తే ముగ్గురు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత దాన్ని సరి చేసి సిఐ గారి సమక్షంలో ఇలా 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 చేసామండి, ఇద్దరు ఇష్ట ముగ్గురు ఇష్టపడాలని చెప్పేసి అన్నాము.
దా- దానికి ఆయన కూడా సరే మంచి పని చేశారని చెప్పేసి అని సిఐ గారు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. మేము చేసిన దానిలో తప్పు ఉంటే, ఏదైనా తప్పు ఉంటే మే మేము చేసిన సెటిల్మెంట్ తప్పు అని తనకు అనిపిస్తే అప్పుడు ఎం ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి సమక్షంలో పెట్టి దాన్ని సరి చేసుకుంటే బాగుంటుంది. గొడవ పడటం మూలంగా రోడ్లకి తిట్టుకోవటం వల్ల, పెద్దలను నిందించడం వల్ల ఏం ఉపయోగం లేదు.
పరిష్కారం అవుతుంది.
కాబట్టి దీన్ని ఏదైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే గారి సమక్షంలో పెట్టి మాకు సెట్ నాకు న్యాయం జరగలేదని చెప్పేసి సరి చేసుకుంటే పద్ధతిగా ఉంటుందని నా ఉద్దేశం. అది
ఆయనకి రావాల్సిందంతా ఆయనకి ఇచ్చేసి.
ఆయనకి ఇవ్వాల్సిందంటే
ఆయనకి రావాల్సిందంతా ఆయనకి ఇచ్చేసి.
చెప్పాను కదా, ముగ్గురు ఒప్పుకున్నారు కదా, ఒప్పుకున్నారని చెప్పారు కదా.
హ్మ్. చెప్పారు. చెప్పారు. ఫస్ట్ నుంచి పాయింట్ చెప్పేశారు. ఇప్పుడు.
నా పేరు యార్లగడ్డ సత్యనారాయణ అండి. నేను గేదెల ఫారం పెట్టుకున్నానండి రెండు వేల పదిహేను. అప్పుడు గడ్డి అవసరం వచ్చి ఆయన పొలం తీసుకున్నాను. తీసుకుని సూపర్ నేపియరు గడ్డి అవి వేసుకున్నాను. అప్పటి నుంచి నా చేతిలోనే ఉంటుంది. ఆయన లీజ్ ఆయన కట్టాను. వీళ్ళ గొడవలు స్టార్ట్ అయిన కాడి నుంచి నా మీద అటాక్ చేశాడు. నువ్వు చేలోంచి వెళ్ళిపోతావా లేదా, లేకపోతే నిన్ను వేసేతా అని బెదిరిస్తున్నాడు. సరే వేసేస్తే వేసేదాన్ని పోని నేను చేనుగాడే ఉంటా వచ్చేసేయి అన్నా. అనేదేవాడికి నేను వస్తున్నాను నువ్వు రా అన్నాడు. సరే నేను వస్తున్నాను అన్న, రాలా. నీకేమన్నా ప్రూఫ్లు ఉంటే తెచ్చుకో, నేను వెళ్ళిపోతా. మీ నాన్న నాకు ఇచ్చాడు, మీ నాన్న వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా, ఉండమంటే ఉంటా. ఆయన లీజు ఆయనకి ఇస్తున్నాను, నేను నా గడ్డి నేను కోసుకుంటున్నా, నన్ను బెదిరిస్తాను బెదిరిస్తావేంటి అని అన్నా. ఇక అక్కడి నుంచి మానేసాడు. సరే మొన్న నేను మట్టి తోలుకుంటున్నా. మట్టి తోలుకుంటుంటే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు, ఈఆర్ఓ కాడి నుంచి ఎండిఓ వరకు చెరువుల్లో మట్టి నేను బాగు చేసుకుంటున్నాను. కొబ్బరి చెట్లు అయ్యిను చిన్న చిన్న గట్లుండే అవన్నీ తీసి వీళ్ళు ఏమన్నారంటే కొంచెం మట్టి మాకు అవసరం, మేము వేసుకెళ్తాం, అవి ఏమన్నా చిన్న చిన్న పనులు ఉంటే మేమే చేయిస్తాంలే నీకెందుకు అని అంటే, సరే వేసుకోండిలే ఎవరు వేసుకెళ్తే ఏమైంది అని అంటే దాని గురించి అసలు ఒక్క నెల్లాళ్ళు నన్ను పెట్టిన టార్చరు ఎంఆర్ఓకి, ఆఖరికి కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళిపోయాడు. తను ఇష్టం వచ్చినాడు తను చేసాడు. కానీ వచ్చినోడు పాపం చూసి ఇదేంటి అసలు ఈడేమన్నా అసలు మనిషేనా పశువా నా ఎదురుగా తిట్టారు పాపం. ఏమని, నీ పని నువ్వు చేసుకున్నంటే ఇదేంటయా, నువ్వు ఎవరన్నా పాడు చేస్తున్నావా ఏంటి, నీ పని నువ్వు చేసుకుంటున్నావు బాగా చేసుకుంటున్నావు. కానీ ఆ ఇరిగేషన్ ఏఈ గారు కూడా వచ్చాడు సలపల్లి అంటే ఆయన పాపం ఆయన వచ్చి బాగానే చేస్తున్నావు నువ్వు, ఆ పక్కన చూసినా పాడైపోయింది, ఈ పక్కన చూసినా పాడైపోయింది, గట్లని నీట్గా చేసేవా బాగా చేసేవా అని అని వెళ్ళిపోయారు అందరూ కూడా. నన్ను కూడా ఆ రకంగా టార్చర్లు పెట్టేస్తున్నాడు. అసలు ఎందుకు చేస్తున్నాడో అర్థం కావట్లే. పోనీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ గొడవలు అనే సమస్య ఏదో ఉండి మీకు చెప్పుకున్నారో వాళ్ళ మధ్యలో పెద్ద మనుషులు నెట్టుకున్నారో అది వేరే విషయం. అయితే నేనేం చేశాను తన్ని ఒక రోజు నేను చేశాడు, నేను చేలోకి వెళ్ళి గడ్డి కోసుకుంటున్నా.
వీళ్ళు ఈయనను మలిశెట్టి శివ గారును ఆయన అక్కడే ఉన్నాడు, మాలేసుకుని ఉన్నాడు. ఆ చెరువు కాడి నుంచి చేను కాడి నుంచి వచ్చేసారు. నాకు గడి చేను తిన్నాక వచ్చి వీళ్ళ చేను కాడ ఆగేదేవుడికి వీళ్ళిద్దరిని పడేసి కొట్టేస్తున్నాడు. పాపం వీళ్ళు ఏం చేశారంటే సత్యనారాయణ సత్యనారాయణ ఏంటంటే చెయ్యి ఎత్తి కేకేశారు. కేకేసేటోడికి పరిగెత్తుకొచ్చి ఏంటి పడేసి గుద్ది ఆయన పడేసి గుద్దేస్తున్నాడు. ఇదేంటి ఆ స్థానంలో నన్ను ఉండేట కొడతాడు కదా అని అక్కడ రాయి అంటే రాయి ఎత్తేటోడికి నీ దాన్ని పెడతా అసలు మన ఇద్దరికి ఏదైనా గొడవ ఉందా అన్నాడు. రాయి ఎట్టి పారేసి నీకు ఏదన్నా ఉంటే సమస్య ఇంటికాడ మాట్లాడుకోండి, ఆ రకంగా పడేసి అటు కొడుతున్నావు ఏంటి అది అది పద్ధతేనా అని అడిగా. కాదు వెళ్ళిపోతున్నా అని బండి వెనక్కి తిప్పి ఎక్కి స్టార్ట్ చేసాడు. స్టార్ట్ చేయగానే ఫోన్ అక్కడ పడిపోయింది. నా ఫోన్ నా ఫోన్ నా ఫోన్ అని కొంచెం కంగారు కంగారుగా బిక్కమొఖం వేసేసాడు. బాబు ఇదిగో ఫోన్ ఇదిగో ఆయన చేతితో తీసి నేను ఇచ్చి పంపించేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన మనిషి ఏం పెట్టాడు తెలుసా? మేము వాళ్ళ ఆవిడంట లాక్కెళ్ళిపోయామంట. ఆ గడిసేలో లాక్కెళ్ళిపోయి వస్త్రాభరణం చేసినట్టుగా మా మీద కేసు పెట్టాడు. సరే పదండి ఎక్కడికి వెళ్దాం అని పోలీసులు వచ్చారు, మొత్తం పదండి అని వెళ్ళిపోయాం. జరిగిందంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, జరిగిన విషయం ఇది, ఇలా జరిగిందని చెప్పాం. వాళ్ళు ఎంక్వైరీ చేశారు, ఆడికి గట్టిగా డ్రోస్ ఇచ్చారు. ఇచ్చి పిచ్చి చేసి వెళ్దాం మాక. ఇక అప్పుడు నేను ఎప్పుడు ఎట్లాంటి చేయనండి అని మళ్ళీ మా ముందే ఇక ఒంగొంగి నమస్కారాలు పెడుతున్నాను. సరే పెడుతుంటే మేము కూడా ఇక చెప్పేసి ట్రీట్మెంట్ ఇచ్చేసి వచ్చేసి ఇలా చేస్తున్నాడండి. వీళ్ళ మామూలుగా టార్చర్ అనేది అసలు మామూలుగా కాదు, అసలు మానవుడికి అసలు ఎప్పుడు చూడలేనటువంటి టార్చర్ అది. నా చిన్నతనంలోంచి నేను ఎన్నో చూశాను కానీ ఇలాంటిది నేను చూడలేదు ఇప్పుడు వరకు. మరి అట్లా ఎందుకు చేస్తున్నాడు ఏంటో కానీ అర్థం కావట్లే. పోనీ రాంబాబు అన్నాడు కదా ఇప్పుడు, రాంబాబు అన్నట్టు పోనీ ఆస్తిలో నీకు ఏమైనా తక్కువ వస్తే పోనీ ఏదో నీకు కావాల్సిన వాళ్ళు నలుగురిని పిలువు, వాళ్ళు పిలుస్తారు, పోనీ ఏమైనా ఉంటే పంపిణీలు పంచుకోండి, అది చూసుకోండి. అంతేగాని పైకాడ ఉన్న వాళ్ళ ఇప్పుడు కౌలు పొలం చేసేవాడు రావద్దంటే ఇప్పుడు వాళ్ళు చేయలేకగా నీకు మనకి నాకు ఇచ్చింది. అట్లాగే ఇంకొకరికైనా ఇంకొకరికైనా వాళ్ళేమో నాగలు దున్ని బండి తోలి చేసే పనులు కాదు కానీ, అందుకనే ఓ భర్త ఎక్కువ తక్కువ బయటోడికి ఇచ్చుకోండి అంటే ఆ బయటోడు చేలోకి వచ్చి చేంజ్ చేస్తంటే నిన్ను అట్టేసేస్తా ఇట్టేసేస్తాను ఈ అబెదిరింపులు. అదేంటండి అసలు అసలు అది ఎంతవరకు న్యాయం అది? అట్లా చేస్తున్నాడు.
అది చెప్పు అందరిని అడిగారు.
అసలు కత్తెట్టి నరికేతాను అంటున్నాడు. నేను ఒక నేను ఉన్న మాట వాస్తవమే మాట్లాడుతున్నా. నరికైతే నరికేదని దాదా, నేనే వస్తున్నా లేదా, నువ్వు కడరా నరికేదే పోని, నీ ఆధారాల నుండి తెచ్చుకోపోని నరికేసి వెళ్ళిపోయేదని అని అన్న.
కత్తివే నువ్వు, కత్తివే నువ్వు, ఇంకేం కతికేది?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.